So good morning friends, welcome to my channel. Coding decoding మరొక ప్రాబ్లం చూద్దాము. In a certain code language if touch is written as 68 then error is అని అన్నారు. అయితే ఇప్పుడు మనకి టచ్ TOUCH touch, అవునా? అయితే మనకి ఏంటి అని అంటే యాక్చువల్గా ఏబిసిడీలలో మనకి టీ వాల్యూ ఎంత అంటే మనకి 20 అనేది టీ వాల్యూ అనమాట, ఓకేనా? అలాగే ఏబిసిడీని మనకు తెలుసు కదా, ABCD and ఇక్కడ నుంచి మనకేంటి ఎన్ నుంచి ఇక్కడ జెడ్ వరకు కదా, అంటే 1 2 3 అండ్ సో ఆన్, నెక్స్ట్ ఇక్కడ 26. అలా కాకుండా రివర్స్లో రాసామనుకోండి, 1 2 3 అండ్ సో ఆన్ ఇట్లా రివర్స్లో రాసామనుకోండి, రివర్స్లో రాసినప్పుడు టీ వాల్యూ ఎంత అంటే మనకి 27 అవుతుంది అనమాట, ఓకేనా? మరి 27లో నుంచి యాక్చువల్ అంటే నార్మల్గా రాసినప్పుడు టీ వాల్యూ 20, రివర్స్లో రాసినప్పుడు 27 అనమాట. సో ఈ 27లో నుంచి 20ని మైనస్ చేసామనుకోండి, అప్పుడు టీ వాల్యూ ఎంత వస్తుందంటే మనకి 7. అట్లాగే ఓ కూడా, ఓ ఒరిజినల్ వాల్యూ ఉంటుంది కదా, ఓ రివర్స్ వాల్యూ ఉంటుంది. ఆ ఓ రివర్స్ వాల్యూ నుంచి ఒరిజినల్ వాల్యూస్ని మనం మైనస్ చేసామనుకోండి 12, అంటే ఇది వీడియోలో ఎంత అవుతుంది అని చెప్పేసి నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. అట్లాగే you value ఉంది కదా, యూ వాల్యూని కూడా డైరెక్ట్ వాల్యూ అండ్ రివర్స్ వాల్యూని మనం మైనస్ చేసామనుకోండి 6 వస్తుంది అనమాట. అట్లాగే ఏబిసిడీలలో సి వాల్యూ ఉంది కదా, సి వాల్యూని మరియు రివర్స్ వాల్యూని మైనస్ చేస్తే మనకి 24 వస్తుంది. అట్లాగే హెచ్ వాల్యూ ఉంది కదా, హెచ్ నార్మల్ వాల్యూ రివర్స్ వాల్యూని మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది అంటే మనకు 19 అనేది వస్తుంది. ఇవన్నిటిని యాడ్ చేయండి, మీకు 68 అనేది వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు ఎర్రర్ ఉంది కదా, ERROR, ఓకేనా? సో దీన్ని కూడా మీరు ఈ వాల్యూ నార్మల్ వాల్యూని మైనస్ రివర్స్ వాల్యూని మైనస్ చేస్తే ఎంత వస్తుందంటే 22 వస్తుంది. ఆర్ వాల్యూ ఎంత అంటే 9, మళ్ళీ ఆర్ వాల్యూ ఎంత అంటే మనకు 9, ఓ వాల్యూ ఎంత అంటే మనకి 12 అనమాట. మళ్ళీ ఆర్ వాల్యూ ఎంత అంటే 9. ఇవన్నిటిని మనం యాడ్ చేసామనుకోండి, సో మనకి ఏమొస్తుంది అంటే 61 అనేది వస్తుంది అనమాట. సో ఎక్కడుంది? ఆప్షన్ ఏలో ఉంది. సో ఏం లేదు, మీరు రివర్స్ వాల్యూని నార్మల్ వాల్యూని మైనస్ చేసినారు అనుకోండి, అప్పుడు వచ్చేస్తాయి. 27 మైనస్ 20 అంటే 7 వచ్చినట్టుగానే ఇవన్నిటిని కూడా మీరు మైనస్ చేసి చూసుకోండి, ఓకేనా? So thank you.